Ellanthakunta ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆధ్వర్యంలో రేపాక గ్రామంలో టీబీ ముక్త్ భారత్ అభియాన్ శిబిరం. టీబీ ముక్త్ భారత్ అభియాన్ అనేది భారతదేశంలో క్షయవ్యాధి టీబీని నిర్మూలించే లక్ష్యంతో ఒక జాతీయ కార్యక్రమం ఇది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నాటికి భారతదేశాన్ని టీబీ రహితంగా చేయడానికి ఉద్దేశంతో ఈ కార్యక్రమం కింద ఈరోజు రాజన్న siricilla జిల్లా ఇల్లంతకుంట మండలంలోని రేపాక గ్రామంలోని గ్రామ పంచాయతీ కార్యాలయంలో టీబీ క్షయ ఇంకా ఇతర పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారిని డాక్టర్ జె జీవనజ్యోతి మాట్లాడుతూ టీబీ వ్యాధిగ్రస్తులకు పోషకాహారం మద్దతు, రోగ నిర్ధారణ చికిత్స సేవలు పెంచడం. ఈరోజు ఈ శిబిరంలోని సుమారుగా నూట యాభై మంది వరకు గ్రామ ప్రజలు చికిత్సలు చేసుకోవడం జరిగిందని, టీబీకి సంబంధించి ఇతర చికిత్స సేవల కోసం ప్రభుత్వ వాహనంలో జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి అక్కడ చికిత్స చేసి మళ్లీ వారిని గ్రామానికి తీసుకురావడం జరుగుతుందని అన్నారు. ఈ సేవలు వినియోగించుకున్న గ్రామస్తులకు ప్రత్యేక ధన్యవాదాలు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యురాలు జీవనజ్యోతి తెలిపారు. వీరితో పాటుగా టీబీ నోడల్ అధికారిణి Shobharani, M L H P Pratyusha, C H O Shanta, H E O Venkataramana Prasad, జిల్లా కేంద్రం నుండి T B supervisor M Jaitya, Repaka A N M B Jaya, ASHA కార్యకర్తలు M Padma, M Mamata, M Sujatha మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
జరిగింది. హండ్రెడ్ డేస్ క్యాంపెయిన్ అని ప్రతి జిల్లాలందు hundred days campaign T B campaign అనేది స్టార్ట్ అవ్వడం జరిగింది జూన్ థర్డ్ నుంచి. ఆ కార్యక్రమంలో ఈరోజు సబ్ సెంటర్ రేపాక ఇల్లంతకుంట మండలం నుంచి క్యాంపెయిన్ జరుగుతుంది. ఇది దీని వలన టీబీ వచ్చే అవకాశం ఉన్న జన ప్రజలందరినీ మనం గ్యాదర్ చేసి వాళ్ళకి టెస్టులు చేయడము, ఎక్స్రేలు తీయడము జ జరగడం జరుగుతుంది. అదే ఆ క్రమంలో మనకి గవర్నమెంట్ వెహికల్స్ ప్రొవైడ్ చేసి జన పీపుల్ అందరినీ కూడా డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి టెస్ట్ల కోసం తీసుకెళ్ళడం, మళ్ళీ తీసుకొచ్చి డ్రాప్ చేయడం కూడా జరుగుతుంది. ఇదంతా మన collector sir and D M H O madam గారి ఆధ్వర్యంలో జరుగుతున్నారు.